రాష్ట్రంలో బీజేపీ ఎన్ని జిమ్మిక్కులు చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం 5 ఏళ్లు అధికారంలో ఉంటుందన్నారు TPCC working president Jaggareddy. December తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు బీజేపీ కుట్రలు చేస్తోందన్న జగ్గారెడ్డి సీఎం రేవంత్ ఆధ్వర్యంలో 5 ఏళ్లు గ్యారంటీగా ఉంటామన్నారు.
మనం పడకుండా వాళ్ళే గవర్నమెంట్ నడిపించుకుంటారు హ్యాపీగా. ఏ నో బీజేపీలో కూడా 0.0. మీరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, వేరే రాష్ట్రాలలో ఎన్ని జిమ్మిక్కులు మధ్యప్రదేశ్లో చేసారు, అలాంటి మీరు జిమ్మిక్కులు చేస్తారు బీజేపీ వాళ్ళు. డిసెంబర్ తర్వాత చేస్తారు వాళ్ళు. చేసిన కాంగ్రెస్ గవర్నమెంట్ 5 ఏళ్ళు పక్కా ఉంటుంది. ఇది రాసి పెట్టుకోండి. ఇక మీరు నాకున్న జగ్గారెడ్డిగా నాకున్న అనలైజ్ చెప్తున్నా మీకు. నేను నాకు తెలుసు, నేను ఊహించగలుగుతా, చెప్పగలుగుతా. ఇది పొలిటికల్ స్టేట్మెంట్ కాదు కాబట్టి నేను ఆయన ఎందుకు అట్లా మాట్లాడిండు ఫైనల్గా చెప్తా. లక్ష్మణ్ గురించి నాకు ఆయన క్లారిటీ వచ్చింది, లక్ష్మణ్ గారి గురించి ఫైనల్గా చెప్తా. ఒక వడింగ్.